Hi friends, భారత జట్టు ఆస్ట్రేలియా జట్టు మహిళల వరల్డ్ కప్ సిరీస్లో ఈరోజు వన్డే మ్యాచ్ ఇంకా ప్రోగ్రెస్ అవుతోంది. ఆస్ట్రేలియా బ్యాటింగ్ నడుస్తోంది. మన భారత జట్టు బ్యాటింగ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు ఓపెనర్స్ చాలా చాలా బాగా ఆడారు. ఎందుకంటే క్రితం మ్యాచ్లో ఆడిన విధానానికి అంతకుముందు రెండు మ్యాచ్ల్లో ఆడిన విధానానికి ఫుల్గా తిట్లు పడ్డాయి. స్మృతి మందనాకైతే రేవు పెట్టి వదలనటువంటి వాళ్ళు లేరు. ప్రతి స్పోర్ట్స్ అనలిస్టు, ప్రతి న్యూస్ పేపర్, ప్రతి యూట్యూబ్ ఛానల్, ప్రతి వీడియో ఉతికారేసి ఉంటుంది. సో ఆ దెబ్బకు ఈరోజు smriti mandhana కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడింది. కానీ అండి ఈరోజు మన భారత జట్టు త్రీ థర్టీ వన్ రన్స్ కొట్టింది. కానీ సమస్య ఏంటంటే ఆస్ట్రేలియా జట్టుకు త్రీ థర్టీ వన్ రన్స్ సరిపోతాయా అనేది పెద్ద ప్రశ్న. ఇప్పటికే సిక్స్టీ రన్స్ కొట్టేసింది ఆస్ట్రేలియా జట్టు. ఇంకా మ్యాచ్ ప్రోగ్రెస్ అవుతోంది. సింపుల్గా అండి, అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి ఎగ్జాంపుల్ అంటే, క్రితం మ్యాచ్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్తో మనవాళ్లు కొట్టినటువంటి రన్స్ ఎన్ని, ఈరోజు ఆస్ట్రేలియా లాంటి ఒక పవర్ఫుల్ జట్టుకు మనవాళ్లు కొట్టి వాళ్ళ ముందు పెట్టినటువంటి రన్స్ ఎన్ని, ఒకసారి ఆలోచించండి. అసలు ఆస్ట్రేలియాకు త్రీ థర్టీ వన్ రన్స్ సరిపోతాయా అన్నది పెద్ద ప్రశ్న. ఇంతకుముందు match South Africa match, south ఆఫ్రికాని పులి అని చెప్పి అనుకుంటే పులికి కనీసం నలభై కిలోల ఫుడ్ పెట్టాలి. పెడితే అప్పుడు అది ఫినిష్ చేయలేదు. నలభై కిలోల ఫుడ్ ఒక డేలో పులి ఓ ముప్పై కిలోలు పెడితే ఫినిష్ చేస్తుంది. మనోళ్ళు పులి ముందు ఇరవై కిలోల ఫుడ్ పెట్టారు, దానికి సరిపోలేదు పులికి. ఈరోజు ఏనుగు వచ్చింది. ఏనుగుకు కనీసం నూట డెబ్బై నుంచి నూట ఎనభై కిలోల ఫుడ్ ఏనుగు ముందు పెడితే అది పూర్తి చేయలేదు. ఎందుకంటే నూట యాభై కిలోల నుంచి నూట అరవై కిలోల వరకు తింటుంది ఏనుగు. నువ్వు నూట ఎనభై కిలోల దాకా పెట్టాలి ఏనుగు ముందు. నువ్వు అలా కాకుండా వంద కిలోలు పెడతా, నూట పది కిలోలు పెడతా ఏనుగు ముందు అంటే అది చాలా ఈజీగా ఊది అవతల బారేస్తుంది. అర్థమైంది కదా డిఫరెన్స్. ఏనుగు అంటే ఆస్ట్రేలియా అని చెప్పి అనుకోండి, పులి అంటే సౌత్ ఆఫ్రికా జట్టు అని చెప్పి అనుకోండి. నువ్వు సౌత్ ఆఫ్రికా జట్టుకు ఇవ్వాల్సినటువంటి రన్స్ ఎన్ని పెట్టాలో అన్ని రన్స్ పెట్టకుండా వాళ్ళ మీదేమో తడబడుతూ ఆడారు టాప్ ఆర్డరు, మిడిల్ ఆర్డర్. ఈరోజు టాప్ ఆర్డర్ చాలా బాగా బ్యాటింగ్ చేసినప్పటికీ ఆస్ట్రేలియా మీద మిడిల్ ఆర్డర్ ఇంకా కొట్టాల్సినటువంటి రన్స్ కొట్టలేదు. ఒక భారీ ఇన్నింగ్స్ మిడిల్ ఆర్డర్ నుంచి ఈరోజు రాలేదు. టాప్ ఆర్డర్లో ముఖ్యంగా ఓపెనర్స్ విషయానికి వస్తే ప్రతీకా రావల్ నైంటీ సిక్స్ బాల్స్లో seventy five runs, Smriti Mandhana sixty six బాల్స్లో eighty runs కొట్టారు. నిజానికి ప్రతీకా రావల్ smriti mandhana కంటే ఎక్కువ బౌండరీస్ కొట్టింది, పది బౌండరీస్ ఒక సిక్స్ కొట్టింది. కానీ డాట్ బాల్స్ అండి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓపెనర్గా వచ్చినటువంటి ప్రతీకా రావల్ ఆ తర్వాత తన స్ట్రైక్ రేట్ను కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆమె స్ట్రైక్ రేట్ కేవలం సెవెంటీ ఎయిట్ మాత్రమే ఉంది. ఎందుకంటే అండి నైంటీ సిక్స్ బాల్స్ ఆడినటువంటి ఓపెనర్ యొక్క స్ట్రైక్ రేట్ హండ్రెడ్ అబో ఖచ్చితంగా ఉండాలి ఆస్ట్రేలియా లాంటి జట్టు మీద. నువ్వు నైంటీ సిక్స్ బాల్స్ ఆడి సెవెంటీ ఫైవ్ రన్స్ కొట్టావు, సో అక్కడ తేడా కొడుతోంది. సౌత్ ఆఫ్రికా లాంటి జట్టు మీద పర్వాలేదు, కానీ ఆస్ట్రేలియా లాంటి పటిష్టమైనటువంటి జట్టు మీద అంత తక్కువ strike rate, seventy eight strike రేట్తో మన ఓపెనర్ కనుక ఆడితే, అది కూడా నైంటీ సిక్స్ బాల్స్ ఆడినటువంటి ఓపెనర్, అది సరిపోదు. సరే, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే గుడ్డిలో మెల్ల ప్రతీకారావల్ని మనం మెచ్చుకొని తీరాలి. అలాగే smriti mandhana, ఈమె మాత్రం డెఫినెట్గా అండి ఈరోజు తన స్థాయికి తగ్గట్టుగా ఆడింది. సరే, సెంచరీగా మలుచుకోలేకపోయింది, but one twenty one strike రేట్తో మూడు సిక్స్లు తొమ్మిది బౌండరీస్తో నైంటీ టూ మినిట్స్ ఉన్న smriti mandhana సిక్స్టీ సిక్స్ బాల్స్లో ఎయిటీ రన్స్ కొట్టింది. మంచి ఇన్నింగ్స్ ఆడింది. ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చిన హర్లిన్ డియోల్, ఆమె హాఫ్ సెంచరీగా మలుచుకోలేకపోయింది తన ఇన్నింగ్స్ను. మూడు బౌండరీస్ ఒక సిక్స్తో నలభై రెండు బాల్స్లో థర్టీ ఎయిట్ రన్స్ కొట్టింది. వన్ డౌన్లో వచ్చినటువంటి బ్యాటర్ ఎలా ఆడాలో సాధ్యమైనంత వరకు అలా ఆడింది. కానీ ఆ తర్వాత వచ్చిన హర్మన్ ప్రీత్ కౌర్ మెరుపులు మెరిపించినట్టుగా మెరిపించింది, మూడు బౌండరీస్ కొట్టింది. కానీ కేవలం ట్వంటీ టూ రన్స్ మాత్రమే కొట్టి క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయి వెళ్ళిపోయింది. హర్మన్ ప్రీత్ కౌర్ ఇప్పటి వరకండి మొత్తం ఈ సిరీస్లో నాలుగు మ్యాచ్లు ఆడితే నాలుగు ఒక్క మ్యాచ్లో కూడా తన స్థాయికి తగ్గ ఇన్నింగ్స్ ఆడలేదు, ఒక భారీ ఇన్నింగ్స్ ఆడలేదు. ఒక మిడిల్ ఆర్డర్లో పోషించాల్సినటువంటి బాధ్యత ఇంతవరకు పోషించలేదు. ఆస్ట్రేలియా జట్టు మీద అంత తేలికగా తన వికెట్ ఇచ్చేస్తే మిడిల్ ఆర్డర్లో ఇక ఓపెనర్స్ ఆడినటువంటి ఆటకు అర్థమేముంటుందండి చెప్పండి. జెమిమా రాడ్రిగ్స్ ఈరోజు ఆమె కూడా మెరుపులు మెరిపించింది, ఐదు బౌండరీస్ కొట్టింది, మెరుపులు మెరిపించింది. కానీ ఒక భారీ ఇన్నింగ్స్ దిశగా తీసుకెళ్లలేకపోతున్నారు ఈ హర్మన్ ప్రీత్ కౌర్ కానీ, జమీమా కానీ, హర్లిన్ డియోల్ కానీ. సో వీళ్ళు ఒక్క భారీ ఇన్నింగ్స్ ఒక ఎయిటీ నైంటీ రన్స్ దాకా ఒక్కరు తీసుకెళ్ళినా కానీ స్ట్రైక్ రొటేట్ అవుతూ మిగతా ఇంకొక బ్యాట్స్ బ్యాటర్ కొడుతూ అవుట్ అయినా కానీ భారీ ఇన్నింగ్స్ కనుక ఒక్కరు తీసుకెళ్ళినా కానీ మిడిల్ ఆర్డర్లో ఈజీగా అండి three sixty three seventy runs దాకా ఈరోజు కొట్టి ఉండాల్సింది, అంత ధాటిగా ఆడాల్సింది. ఆస్ట్రేలియా మీద త్రీ థర్టీ వన్ రన్స్ సరిపోతాయా లేదా అన్నది నాకు ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇప్పటికే ఆస్ట్రేలియా ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంకి సిక్స్టీ నైన్ రన్స్ కొట్టేసింది ఆస్ట్రేలియా నైన్ పాయింట్ వన్ ఓవర్స్లో. ఇంకో ఇప్పుడే మళ్ళీ నైన్ పాయింట్ టూ ఓవర్స్లో seventy three runs Australia. So ఉతికారేస్తున్నారు Australia openers. వాళ్ళ బ్యాటింగ్ అసలు ఆ ధాటిగా ఆడే విధానం చూస్తుంటే అసలు వాళ్ళు సిడ్నీ గ్రౌండ్ అనుకుంటున్నారా, లేకపోతే విశాఖపట్నం గ్రౌండ్ అనుకుంటున్నారా, అడిలైడ్ అనుకుంటున్నారా, వైజాగ్ గ్రౌండ్ అనుకుంటున్నారా? వాళ్ళ హోమ్ గ్రౌండ్ అన్నంత స్వేచ్ఛగా అన్నంత ధాటిగా ఆడుతున్నారండి ఆస్ట్రేలియా ఓపెనర్స్. సో ఆస్ట్రేలియాకు ఈ త్రీ థర్టీ రన్స్ సరిపోవండి, మన జట్టు కొట్టినటువంటి త్రీ థర్టీ రన్స్. ఇక Richa ghosh, ఎస్ క్రితం మ్యాచ్లో చాలా బాగా ఆడింది. ఈ మ్యాచ్లో కూడా ట్వంటీ టూ బాల్స్లో థర్టీ టూ రన్స్ కొట్టింది Richa ghosh. ఎందుకంటే ఆమె వచ్చేటటువంటి పొజిషన్లో, Richa ghosh వచ్చేటటువంటి పొజిషన్లో థర్టీ టూ రన్స్ కొట్టడం అనేది గొప్ప విషయమే. బట్ ఆ పైన ఉన్నటువంటి ఆ బ్యాటర్స్ సరైనటువంటి ఇన్నింగ్స్ ఒక్కటి కూడా భారీ ఇన్నింగ్స్ ఇవ్వట్లేదండి భారత్ జట్టుకు. హర్మన్ ప్రీత్ కౌర్ అయితే అసలు వేస్ట్గా ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. జెమిమా రాడ్రిగ్స్ కానీ హర్లిన్ డియోల్ కానీ ఒక్క భారీ ఇన్నింగ్స్ కూడా కొట్టకపోతే లాభం ఏంటి చెప్పండి? సో ఇదొక పెద్ద సమస్యగా ఉంది. మరోపక్క ఆస్ట్రేలియా బౌలింగ్ అండి, అద్భుతమైన బౌలింగ్. ఈరోజు అనాబెల్ సూదర్లాండ్ ఐదు వికెట్లు తీసింది. నైన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్ వేసి ఐదు వికెట్లు, నలభై రన్స్ మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీసిందండి. అంటే ఎంత డిసిప్లైన్గా ఆస్ట్రేలియన్ బౌలర్స్ బౌలింగ్ వేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. అంతేకాదు సోఫీ ఆమె మూడు వికెట్లు తీసింది. కాకపోతే సోఫీ బౌలింగ్ని మాత్రం మనోళ్ళు బాగానే ఉతికారేశారు. పది ఓవర్స్ వేస్తే సెవెంటీ ఫైవ్ రన్స్ ఇచ్చింది. ఇక మిగతా బౌలర్స్ విషయానికి వస్తే ఆస్ట్రేలియా బౌలర్స్ కూడా చాలామంది బౌలింగ్ వేశారు ఈరోజు. దాదాపు ఏడు మంది బౌలర్స్ బౌలింగ్ వేశారు. అంటే మార్చి మార్చి ఆస్ట్రేలియన్ కెప్టెన్ కూడా వాళ్ళ బౌలర్స్ను ప్రయోగించాల్సినటువంటి అవసరం వచ్చింది. చాలా తెలివిగా బౌలర్స్ను మార్చడం మొదలు పెట్టారు. అందుకే చూడండి, మిడిల్ ఆర్డర్లో ఏ ఒక్క బ్యాటర్ కూడా ఎక్కువసేపు కుదురుకోలేకపోయారు. అదే వాళ్ళ ఓపెనర్స్ చూడండి, ఆస్ట్రేలియన్ ఓపెనర్స్ చేజింగ్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంకి nine point five overs eighty one runs కొట్టారు. అలిసా హీలీ వాళ్ళ కెప్టెను, పైగా వాళ్ళ కీపర్ కూడా one sixty one strike rate అండి. మరొక opener Phoebe one one five strike rate. అంటే ఇద్దరు కూడా hundred above strike rate maintain చేస్తున్నారు. ఒకరేమో హండ్రెడ్ అబోవ్ మెయింటైన్ చేస్తే ఇంకొకరేమో నూట యాభై నూట అరవైకి అబోవ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదండి ఆడాల్సిన విధానము. మనకు సచిన్ సేవాగ్, సచిన్ గంగూలీ వీళ్ళు ఆడుతున్న టైంలో చాలాసార్లు మనం గమనించాం, Sehwag strike rate one fifty above one sixty above వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బౌలర్స్కి అందరికి చెమటలు పడుతుంటాయి, భయం వేస్తూ ఉంటుంది. సచిన్ స్లోగా స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేస్తాడు, ధడేలమని చూస్తే ట్వెల్వ్ ఓవర్స్ అలా గడిచేసరికి సచిన్ది హండ్రెడ్ అబోవ్ స్ట్రైక్ రేట్ వెళ్ళిపోతుంది. సో ఓపెనర్స్ ఎప్పుడు అండి, ఒక్కరు hundred above strike rate maintain చేస్తే ఒకరు ఈజీగా వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ దాకా మెయింటైన్ చేసే విధంగా కొట్టాలి. ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా ఒకప్పుడు మీరు చూస్తే గిల్క్రిస్ట్ కానీ మాథ్యూ హెడెన్ కానీ, గిల్క్రిస్ట్ ఏమో అవతలడికి భయం పుట్టే విధంగా నూట యాభై నూట అరవై స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తుంటాడు ఓపెనర్గా. మాథ్యూ హెడెన్ స్లోగా స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేసి దడేల్మని హండ్రెడ్ అబోవ్ స్ట్రైక్ రేట్కి తీసుకెళ్తాడు. ఓపెనర్స్ ఇద్దరు కలిసి ఫుల్ చెమటలు పట్టిస్తారు అవతల వాళ్ళకి. అంటే తక్కువ బాల్స్లో ఎక్కువ రన్స్ కొట్టడము, కింద వన్ డౌన్లో వచ్చే వాళ్ళకి మిడిల్ ఆర్డర్లో వచ్చే వాళ్ళకి ఒక స్మూత్ వే అనేది తయారు చేసి పెట్టడం అనమాట. అది కూడా చేజింగ్లో ఈ రేంజ్లో ఆడుతున్నారండి ఆస్ట్రేలియన్ బ్యాటర్స్. మన ప్రతీకా రావల్ ఏంటో ఏమో ఆమె సెవెంటీ ఎయిట్ స్ట్రైక్ రేట్ ఏంటో నాకు అర్థం కాలే అసలు. బౌండరీస్ బాగానే కొట్టినట్టు కనిపిస్తుంది, పది బౌండరీస్ ఒక సిక్స్ ఇవన్నీ, కానీ ఫస్ట్ బ్యాటింగ్కి దిగినటువంటి ఓపెనర్ ఆడాల్సినటువంటి విధానం అది కాదు. అలాగే వన్ డౌన్లో వచ్చినటువంటి హర్లీన్ డియోల్ అంత చక్కటి first wicket partnership Pratika Rawal Smriti Mandhana ఇచ్చిన తర్వాత హర్లీన్ డియోల్ ఎక్కువసేపు కుదురుకోకపోవడం ఒక పెద్ద సమస్య. హర్మన్ ప్రీత్ కౌర్ని ఫస్ట్ తీసి పారేస్తేనే టీం బాగుపడేలా కనిపిస్తోంది నాకైతే. ఆ జెమీమా రాడ్రిక్స్ కూడా అంతే, ఒక్క భారీ ఇన్నింగ్స్ కూడా లేదు ఈ రోజు వరకు. ఇక మన బౌలర్స్నే ఆస్ట్రేలియన్ ఓపెనర్స్ ఉతికారేసి బెండు తీసి వదులుతూ ఉన్నారు. ఇప్పటికే అమన్జోత్ కౌర్ నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు రన్స్ ఇచ్చింది. క్రాంతి గౌడ్ నాలుగు ఓవర్స్లో ముప్పై మూడు రన్స్ ఇచ్చింది. Sneh rana ఇప్పటికే టూ పాయింట్ ఫోర్ ఓవర్స్ వేసింది, పద్నాలుగు రన్స్ ఇచ్చింది. కాస్తో కుస్తో గుడ్డిలో మెల్ల Sneh rana బౌలింగ్. బట్ ఎందుకో అండి నాకైతే కాన్ఫిడెన్స్ రావట్లేదు ఆస్ట్రేలియా మీద మన జట్టు గెలుస్తుంది అని. మన బౌలర్స్ ఏమన్నా వేగంగా వికెట్లు తీయగలిగితేనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. దీప్తి శర్మ బౌలింగ్కి వచ్చిన తర్వాత ఏమన్నా కొన్ని వికెట్లు పడితే, ఎందుకంటే వికెట్ టేకర్ కాబట్టి దీప్తి శర్మ, ఏమన్నా కొంచెం ఆశలు చిగురిస్తాయి. లేకపోతే ఈరోజు కూడా మనం మన ఆశలకు నీళ్లు వదిలేసుకోవాల్సిందే. అది విషయం. ధన్యవాదాలు.